హాయ్ అండి, నిన్నైతే మా కమ్యూనిటీలో అయితే ఫ్రూట్ మార్కెట్ పెట్టారండి. అందుకే ఫ్రూట్స్ అన్నీ వారానికి సరిపడా ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకుంటాము. సండే అయితే సండే ఎర్రగడ్డ మార్కెట్కి వెళ్తాము. అదే ఫ్రూట్ మార్కెట్ అయితే ఫ్రూట్స్ సండేనే తెచ్చుకుంటే పాడైపోతాయి కదండి. అందుకనే ఫ్రూట్స్ సండే తెచ్చుకోకుండా ఇలా ఫ్రూట్ మార్కెట్ పెట్టినప్పుడు తీసుకొస్తూ ఉంటాము. సో మాకైతే మండే అండ్ థర్స్డే మాకు ఫ్రూట్ మార్కెట్ పెడతారు. అంటే ఒక ఫ్రూట్స్ ఎలా ఉంటాయంటే కొద్దిగా ఫ్రెష్గా ఉంటాయి. బయట తెచ్చినవి ఎలా అంటే ఇప్పుడు వర్షాకాలం కదండి, త్వరగా పాడైపోతాయి కదా. కాబట్టి నేను ఫ్రూట్ మార్కెట్లో కొన్ని ప్లస్ తర్వాత మార్కెట్కి వెళ్ళినప్పుడు 1 or 2 items తెచ్చుకుంటాను ఫ్రూట్స్. ప్లస్ థర్స్డే అయితే మాత్రము కొద్దిగా ఇక్కడ మాకు రెగ్యులర్గా ఇచ్చే అతను ఒక అతను ఉంటాడు, ఫ్రూట్స్ అమ్మే అతను. సో అతని దగ్గరే తెచ్చుకుంటాము. సో దానివల్ల అతనికి కూడా బెనిఫిటే కదండి. అంటే ఒకరి దగ్గర మనం ఒకరితో అంటే న్యాచురల్గా అంటే ఆర్గానిక్ ఒకరోజు మండే పెడతారు ఆర్గానిక్ ఫుడ్స్ ఏదైనా, అంటే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మండే పెడతారనమాట. ఇవాళ అయితే థర్స్డే అయితే మాత్రము మాకు నార్మల్ మనం బండి మీద అమ్మేలాగానే పెడతారు ఒక వ్యాన్ తీసుకొచ్చి. సో నేను మొత్తం ఏమేమి తీసుకొచ్చానో ఒకసారి చూద్దాం రండి, కొంచెం దగ్గర పెట్టి చెప్పు. సో నేరేడు పళ్ళు పావు కిలో తీసుకున్నానండి. పావు అయితే మా కమ్యూనిటీలో 80 రూపీస్ దాకా ఛార్జ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి యాపిల్స్ తీసుకున్నాను, 100 రూపీస్కి 4 అలా ఇచ్చారు. సో పాప ఉంది, కొద్దిగా తింటది. And morning lunch box tiffin box కోసం పెట్టేయాల్సి వస్తుంది, స్నాక్ బాక్స్ కోసం అని చెప్పేసి నేను ఫ్రూట్స్ కొద్దిగా ఎక్కువనే తీసుకుంటానండి. సో యాపిల్స్ తీసుకున్నాను 100కి 4 అదేవిధంగా. ప్లస్ ఇవి వచ్చేసి సపోటా వచ్చేసి 100కి మాకైతే మా కమ్యూనిటీలో అయితే 100కి 20 దాకా ఇచ్చారండి. సో నేనైతే 50 రూపీస్ తీసుకున్నాను. సో 50 రూపీస్వి 10 అలా తీసుకున్నాను. జాంపళ్ళు అయితే మరీ టూ మచ్ ఉన్నాయండి కాస్ట్. నేను 3 జాంపళ్ళు తీసుకుంటే 80 రూపీస్ స్టార్ట్ చేశారు మాతో. సో ఫ్రూట్స్ మీ దగ్గర కూడా ఇలానే ఉన్నాయా, లేదంటే మాకు ఒకటే హై రేట్స్ పడుతున్నాయా, కమెంట్ చేసేయండి. అండ్ మీకు నేను చాలా వీడియోల్లో చెప్పానండి, ఈ ఫ్రూట్ నేమ్ అయితే నాకు తెలీదు. ఈ ఫ్రూట్ని నేను చిన్న యాపిల్స్ అని పెట్టుకున్నాను నేము. ఏం ఫ్రూట్ అనేది మీకు తెలిస్తే ఒకవేళ కమెంట్ చేయండి. నేనైతే అంటే నాకు ఈ ఫ్రూట్స్లో ఏవి బాగుంటాయో కూడా తెలియదండి, అందుకనే ఈ కలర్ ఉన్నవి కొన్ని, ఈ కలర్ ఉన్నవి కొన్ని తీసుకున్నాను. సో ఏ కలర్ బాగుంటాయి, ఏవి బాగుంటాయి, పండినవా కాదా, ఎలా ఉంటాయి, దీంట్లో పురుగులు ఉంటాయా లేదా అనేది మీకు తెలిస్తే మీరు కమెంట్ చేసేసేయండి. అండ్ బత్తాయి పళ్ళు తీసుకున్నానండి, కొద్దిగా ఇమ్యూనిటీకి బూస్టప్ అవుతుంది కదా పిల్లలు. మా పాప అయితే ఇష్టంగా తింటుందండి బత్తాయి పళ్ళు, చాలా ఇష్టంగా తింటుంది. అందుకని నేను వెళ్ళినప్పుడంతా తీసుకుంటూ ఉంటాను ఇవి. ఇవి అంతే 100కి 6 అలా ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్ తీసుకున్నాను. గ్రేప్స్ ఎక్కువగా తినరు కదండి, సో కోల్డ్ చేసినా ఏం చేసినా గ్రేప్స్ అయితే తక్కువనే తింటుంది. వీటికన్నా వైట్ గ్రేప్స్ బాగా తింటుంది, కానీ వైట్ గ్రేప్స్ అయితే లేవండి అతని దగ్గర. సో నేను అందుకే బ్లాక్ గ్రేప్స్ తీసుకున్నాను. ఈ రోజుకైతే ఇవాళకైతే ఇంతేనండి. మరి మీరు ఎలా ఫుడ్స్ తెచ్చుకుంటారు, డే వైజ్ తెచ్చుకుంటారా, వీక్లీ తెచ్చుకుంటారా, కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.